Hi, welcome to Divyanshi Sweet Talks. అందరికీ టైటిల్ చూడగానే అర్థమైపోయి ఉంటుంది కదా, గుండు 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 అంటున్నాను కానీ గుండు కనిపించట్లేదు అంటున్నాను అనుకుంటున్నారా? సర్ప్రైజ్ ఉండాలి కదా వీడియోలో, అందుకని గుండు నేను రివీల్ చేద్దాం అనుకుంటున్నా. బట్ నేను రివీల్ చేయనక్కర్లేదు, మా పాప తన గుండుని తనే చూపించుకుంటుంది. చూడండి నానా, నీ గుండు చూపించు, చూపించు. చిడి చిడి, నీ గుండు చూపించు. చూసారా, తన గుండు తనే చూపించుకుంటుంది. వ్యూవర్స్, నా గుండు చూడండి. How is my look in gundu? గుండు తెప్పించిన తర్వాత మా పాపకి చాలా పేర్లు ఉన్నాయి. చిట్టి, కుషి, చిన్ను, మహి, అబో ఇంకేంటి, పండు, దివ్యాంశి, ఇంకా అన్షి, దివి. ఓ my God, చాలా పేర్లు ఉన్నాయి. కానీ గుండు తెప్పించిన తర్వాత అందరికీ నచ్చే పేరు, అందరికీ ఉండే పేరు గుండు. ప్రతి ఒక్కళ్ళు గుండు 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 అనే పిలుస్తున్నారు. గుండు పాప, గుండు పాప, గుండు పాప కదా గుండు, కదా గుండు, కదా గుండు. ఇంకోటి ఏంటంటే, మా పాపకి గుండు తీయగానే లుక్ ఎలా ఉంటుందో అని అనుకున్నాను, కానీ తీసిచ్చిన తర్వాత మాత్రానికి చాలామంది గుండులో బాగుంది పాప, కొంతమందికి సెట్ అవ్వదు, గుండులోనే క్యూట్ ఉంది అంది మా అమ్మ అయితే. గుండులోనే క్యూట్ ఉందంట, గుండు తనకి చాలా బాగుంది అన్నారు. అలా అని ఉంచేయలేం కదా, చిన్నప్పుడు కాబట్టి క్యూట్ క్యూట్ ఉంది. అదే మనం తీసామనుకోండి అలా క్యూట్ ఉంటుందా? ఉండదు కదా. ఇంకోటి ఏంటంటే, మనకి లైఫ్లో మన తెలుగు వాళ్ళకి చాలామందికి చాలా పేర్లు ఉంటాయి, కానీ ప్రతి ఒక్కళ్ళు లైఫ్లో ఒక్కసారైనా అనిపించుకునే పేరు ఈ గుండేనండి కదా. ట్రూ కదా, ఏమంటారు? అండ్ ఇంకోటి, ఈ గుండు లుక్లో మా బుజ్జి పాప ఎలా ఉందో కామెంట్ చేయండి, కామెంట్ చేయండి. Thank you చెప్పు, thank you, bye.